హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel VR cooking and vlogs. ఈరోజు క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. అయితే ఈ ఫ్రై మనకి బయట నుంచి క్రంచీగా అండ్ అలాగే లోపల నుంచి సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మనం ఫ్రైస్ చేసుకున్నప్పుడు సన్నగా స్లైసెస్ని కట్ చేసుకోవాలి. అండ్ అలాగే ముద్ర చేపని తీసుకున్నట్టయితే మనకి ఫ్రై చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న పీసెస్ అన్నీ నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 7 పీసెస్ తీసుకున్నాను అనమాట. వాటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. మిగిలిన పీసెస్ నేను పులుసుని చేశాను. ఆ వీడియో ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను, చెక్ చేయండి. అయితే ఇలా ఒక ప్లేట్లో కొంచెం పసుపు అండ్ అలాగే కారం, ఉప్పును కొంచెం తగ్గించే వేసుకోండి. ఫ్రైకి కొంచెం ఉప్పు తక్కువగానే పడుతుంది. పెప్పర్ పౌడర్, ధనియాల పొడి అండ్ అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకున్నాక అందులో 1.5 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని హాఫ్ లెమన్ని ఇలా పిండుకోండి. ఇలా పిండుకొని అన్నిటినీ బాగా కలుపుకోండి. వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి ఫిష్కి బాగా పడుతుందనమాట, అన్ని ఫ్లేవర్స్ ఈక్వల్గా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వరకు వేసుకోండి, మనకు ఆ క్రిస్పీనెస్ రావడం కోసం. ఇలా వేసి కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని దాన్ని మ్యారినేషన్ చేసుకోవడానికి వీలుగా కొంచెం పల్చగా చేసుకోండి. అంత చిక్కగా ఉన్నట్టయితే, గట్టిగా ఉన్నట్టయితే మనకి మ్యారినేషన్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని మనం కొంచెం వాటర్ వేసుకొని లూజ్ చేసుకున్నట్టయితే మనకి మ్యారినేషన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని మ్యారినేషన్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఇలా మ్యారినేషన్ చేసిన తర్వాత వీటిని దాదాపు 2 గంటల నుంచి 3 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ వీలు లేని వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని అయినా సరే మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెంగా మసాలాను తీసుకొని ఇలా మొత్తం అప్లై చేసుకోండి. మొత్తం పీస్ అంతా కవర్ అయ్యేలాగా మీరు మ్యారినేషన్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మనకి మసాలా అంతా ఫిష్లోకి ఇంకి మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా మిగిలిన పీసెస్ని కూడా మ్యారినేషన్ చేసేసుకోండి. ఇలా పూర్తిగా మ్యారినేషన్ చేసుకున్న తర్వాత నేను 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నాను అనమాట. ఇవి తర్వాత మనం ఒక పాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా at a time 3 pieces వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేసి ఫ్రై చేసినట్టయితే మనకి ఫిష్ విడిపోతుందన్నమాట. సో ఇలా 3 లేదంటే 2 పీసులు మీరు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి మీరు ఫ్రై చేసుకోవచ్చు.
వెయ్యగానే కూడా మీరు వెంటనే దాన్ని కలపకండి. అలా కలపకుండా మీరు ఏంటంటే ఒక 5 నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చి మీరు కదిపినట్టయితే కొంచెం కుక్ అయి ఉంటుంది కాబట్టి మనకి ఆ మసాలా అనేది లోపలికి ఇంకుతుందనమాట. ఇలా 2 సైడ్స్ కూడా అటు ఇటు తిప్పుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ 5 మినిట్స్, అలాగే రెండో సైడ్ 5 మినిట్స్, ఆ తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ అటు 5 మినిట్స్ ఇటు 5 మినిట్స్ అట్లాగా మీరు మీడియం ఫ్లేమ్లో కనుక పెట్టి ఫ్రై చేసుకున్నట్టయితే మనకి ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. మీకు ఇలా నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే మీకు ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోదనమాట. సో చూసారు కదా ఎలా అనిపించింది ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేయండి. అండ్ అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఆల్ నోటిఫికేషన్ కనుక ఆన్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీ వరకు ముందుగా వస్తుంది. సో ఏమాత్రం మిస్ చేయకుండా ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అండ్ అలాగే మన వీడియోని మాత్రం లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా మన వీడియోని షేర్ చేయండి.